మొన్న తాడేపల్లిగూడెంలో టీడీపీ జనసేన సభతో అంటే ఏపీ ప్రజలకు ఒక సంకేతాన్ని ఇచ్చారు, కలిసి వెళ్తున్నాం, ఇంకొంచెం బలంగా వెళ్తున్నాం సంకేతం ఇచ్చారు.
అవును,
నిజంగా ఒకవేళ ఈ సీట్ల విషయంలో కానీ గ్రౌండ్లో టీడీపీ కార్యకర్తలకి జనసేనకి కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఏమంటారా?
ఉంటాయి, డెఫినెట్గా ఉంటాయి. ఇప్పుడు ఒక తండ్రికి పుట్టిన ఇద్దరు కొడుకుల పిల్లలతో పిల్లల దగ్గర వైఫుల మధ్యలో అన్ని చోట్ల ఎంతో కొంత డిఫరెన్స్ ఉంటుంది. ఈ అన్నదమ్ములే ఒకటేగా ఉండరు, ఒకే తల్లికి పుట్టిన ఒకే తల్లిదండ్రికి పుట్టినా కూడా ఇంకా వాళ్ళని కట్టుకున్న వాళ్ళు వాళ్ళని కన్న వాళ్ళకే ఎంతో కొంత రిఫ్ట్ అనేది ఉంటుంది. అలాంటిది పార్టీల మధ్యలో ఇన్ని కోట్ల మంది మధ్యలో ఉంట ఉండదా అంటే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఎవరైతే తన సొంత ఇష్టాల్ని అయిష్టాల్ని ద్వేషాల్ని పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజనాల్ని ఎలా అయితే వాళ్ళ నాయకులు క్లియర్గా చెప్తున్నారు, రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం, మనం అందరం కలిసికట్టుగా వెళ్ళి ఈ రాష్ట్రం మనది అని మళ్ళీ ముందుకు తీసుకెళ్ళడం ముఖ్యం అని. ఇది నేను చెప్పినట్టు ఒక ట్వంటీ పర్సెంట్ పీపుల్కి ఫస్ట్ టైం చెప్పగానే అర్థమవుతుంది. ఒక సెవెంటీ పర్సెంట్ ఎలా ఉంటారంటే ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అందరూ వెళ్తే వెళ్దాంలే అన్నట్టు అట్లా న్యూట్రల్గా నుంచొని ఉంటారనమాట. ఇది మాకు ఆర్గనైజేషన్ చేంజ్ మేనేజ్మెంట్లో సైకిల్ ఇది. సో వాళ్ళు అలా నుంచుని ఉన్నప్పుడు వాళ్ళకి ఇంకొక రెండు మూడు సార్లు చెప్పాల్సి ఉంటుంది, అగో చూసావా వాళ్ళు వెళ్తున్నారు అని ఆ ట్వంటీ పర్సెంట్ చూపించాలి, అప్పుడు నెమ్మదిగా బయలుదేరతారు వీళ్ళు. ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ మిగిలిపోతారు. వాళ్ళకి ఏంటంటే అసలు వాళ్ళ థాట్ ప్రాసెస్ చాలా రిజిడ్గా ఉంటుంది. నేను చెప్పిందే వేదం, నా ఫీలింగే రైట్, నా ఫీలింగ్ తర్వాతే నా నాయకుడైనా నా పార్టీ అయినా నా రాష్ట్రం అయినా ఏమైనా. వాళ్ళది ఒకటే ఉంటుంది, మేము గ్రౌండ్లో చాలా అనుభవించాం చాలా అనుభవించాం. నేను వాళ్ళని ఒకటే రిక్వెస్ట్ చేస్తాను, మీరు అనుభవించారు కాబట్టే మీరు ఇంకా ఎక్కువ బాధ్యతగా ఆలోచించాలి. మీరు మీ సొంత వాళ్ళను, మీ ఆస్తిపాస్తులను, మీ కళ్ళ ముందు మీకు తెలిసిన వాళ్ళను మీరు పోగొట్టుకున్నారు కాబట్టి మిగతా వాళ్ళకి మీరు చెప్పాలి. సో ప్రతి లాస్ వెనక రెండు ఉంటాయి. ఒకటి, మీరు ఆ లాస్ నుంచి బయటకు వచ్చి ఇక ముందు ఏ లాస్ అవ్వకుండా చూడాలనుకుంటున్నారా, లేదా ఆ లాస్ నుంచి యాజిటేట్ అయ్యి ఏదో ఒకటి పనిష్మెంట్ జరిగిపోవాలని. ఇన్స్టెంట్గా జరిగేది ఏది శాశ్వతం కాదు. దాన్ని మీరు పర్మనెంట్గా ఎలా ఆపగలగాలి, శాశ్వతంగా ఎలా నిర్మూలించగలుగుతారు? మీకు జరిగిన లాస్ని కానీ, లేదా మీ మీ చుట్టుపక్కల వాళ్ళ ప్రాణ నష్టము, మాన నష్టము, ధన నష్టము ఏదైనా కానీ, ఒక శాంతి భద్రతల ప్రాబ్లము అంటే దానికి శాశ్వత పరిష్కారం ఏంటి అనేది ఆలోచించి వాళ్ళే ఇంకా ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేయాలి అసలు ఆవేశాన్ని పక్కన పెట్టి. సో నా రిక్వెస్ట్ అయితే ఈ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ వాళ్ళకి అదే, మీరు ఫస్ట్ ఆవేశాన్ని పక్కన పెట్టి ఆలోచించండి. మీరు నమ్మిన నాయకుడిని ఎందుకు నమ్మారు, ఈరోజు ఏమైంది, సో నాకు ఇష్టమైంది చేస్తేనే నేను ఇష్టపడతాను అంటే దాన్ని అది అభిమానం కాదు, అది స్వార్థం. సో అభిమానం అనేది ఎప్పుడంటే మీ స్వలాభాల్ని, మీ సొంత ఇష్ట ఇష్టాన్ని పక్కన పెట్టి ఎందుకు చెప్పుంటారు ఈయన, ఎందుకు చేసి ఉంటారు, ఈ ఈ నిర్ణయం ఎందుకు తీసుకొని ఉంటారు, దీనికి లాంగ్ రన్లో ఏం కనిపిస్తుంది ప్రయోజనాలు, డౌట్ ఉంటే అడగండి, వాళ్ళు చెప్తారు కదా, వాళ్ళు చెప్పాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది, మీరు అడగండి, మీ డౌట్స్ తీర్చుకునే వరకు అడగండి.
అవును.
అంతేగాని జంప్ చేసి మీరు మీరు తిట్టేసుకొని ఆ వైసీపీ వాళ్ళకు ఛాన్స్ ఇచ్చేసి వైఎస్ఆర్సీపీ వాళ్ళకి వాళ్ళు వచ్చి చెడుగుడు ఆడేసి వాళ్ళు ముందు రెడీగా ఉంటారు, ఫేక్ అకౌంట్స్ పట్టుకొని వచ్చి వీళ్ళిద్దరికి ఎక్కడ పెట్టేద్దామా అని చెప్పి.
అవును.
సో ఇంతకుముందు మనం చూసాం, సీఎంఏ పద పద్దాకా అంటా ఉండేవాడు, వీళ్ళిద్దరు కలిసిపోతారు చూడండి, వీళ్ళిద్దరు కలిసిపోతారు, దమ్ముంటే ఒకళ్ళే రండి. ఆహా ఓకే, నా నా స్టేజ్లో వీళ్ళు అనట్లేదని మినిస్టర్లు దింపారు. ఈ రోజా గారు ఇలాంటి వాళ్ళందరూ, అంబటి గారు ఇలాంటి వాళ్ళందరూ మాట్లాడారు. ఇప్పుడు వాళ్ళ లెవెల్ కూడా వినట్లేదని ఇప్పుడు ఇక వాళ్ళ పార్టీ అదే సోషల్ మీడియా what ever ఒక ఫ్యాక్టరీ ఉంది కదా, ఆ ఫ్యాక్టరీని దింపారు. ఇప్పుడు వాళ్ళు వచ్చి ఫేక్ అకౌంట్స్తో ఇండైరెక్ట్గా వీళ్ళని యాజిటేట్ చేస్తున్నారు. సో కొంచెం ఈ ఇద్దరు కూడా సమన్వయం డెఫినెట్గా పాటించాలి. ఇష్టం ఉన్నా లేకపోయినా పెద్దలు ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు, అది కూడా ఒక రాష్ట్ర ప్రయోజనాల్ని ఆలోచించి తీసుకున్నప్పుడు దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత. ఇదే నిజమైన పరీక్ష టైం టైం అనమాట వాళ్ళకి, వాళ్ళ అభిమానానికి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.